రైతు ఏం కోరుకుంటున్నారు అంటే ఈ 18 నెలల కాలం తర్వాత ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే కూటమి ప్రభుత్వం బాగా గమనించాల్సిన అంశం, అలాగే వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా వైసీపీ నాయకులు కూడా అబ్జర్వ్ చేయాల్సిన అంశం. రైతు చాలా వరకు అంటే పొలంలో దుక్కు దున్ని పంట పండించే రైతు మళ్ళీ Jagan కావాలి అని కోరుకుంటున్నారు. ఎందుకు అంటే రైతులకు ఈ 18 నెలల్లో కూటమి ప్రభుత్వం ఏం చేసింది అని ఆలోచిస్తున్నారు. అన్నదాత సుఖీభవ పేరుతో ఒక 5,000 బ్యాంక్ అకౌంట్లో వేసినంత మాత్రాన రైతుకు మేలు చేసినట్ట. ఈ 18 నెలల్లో ప్రధానంగా 2025లో వచ్చిన తుఫాను నష్టం గురించి ఏమన్నా ప్రభుత్వం ఆలోచించిందా? ఇంతవరకు ఇవ్వగలిగిందా? 7,000 కోట్ల రూపాయలు ప్రభుత్వాన్ని అడిగాము, కేంద్ర ప్రభుత్వాన్ని రాగానే ఇస్తాము అన్నారు తప్ప అంతకు మించి ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. పంట నష్టపోయిన రైతులు, ఒక పొగాకు రైతు కానీ, అరటి రైతు కానీ, మిర్చి రైతు కానీ, కూరగాయలు పండించే రైతులు కానీ, చాలామంది రైతులు, టమాటా రైతు కానీ తమ పంటకు గిట్టుబాటు ధర రాక పంటని రోడ్డు మీద నేలపాలు చేసుకున్న రైతులు చాలామందే ఉన్నారు. వాళ్ళకి ఎవరికైనా గిట్టుబాటు ధర ఇచ్చి ప్రభుత్వం కొన్న దాఖలాలు ఉన్నాయా? ఈ ప్రశ్న రైతుల నుంచి వినిపిస్తోంది. గత ప్రభుత్వ హయాంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో పంటకు గిట్టుబాటు ధర ఇస్తూ ప్రభుత్వమే కొనుగోలు చేసిన సందర్భాలున్నాయి. అక్కడ రైతు నష్టపోకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చాలా జాగ్రత్తలు తీసుకుంది. రైతుకు తెలియకుండానే రైతు పేరుతో రైతు భద్రత కోసం ఇన్సూరెన్స్ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెల్లించింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం రైతు తన ఇన్సూరెన్స్ తాను కట్టలేదు అని చెప్పి, ఇన్సూరెన్స్ కట్టని వాళ్లకు ఇన్సూరెన్స్ బీమా రాదు అని చెప్పి వాళ్ళకి బీమా లేకుండా చేసింది. చాలామంది మొన్న జగన్మోహన్ రెడ్డి పరామర్శ సందర్భంలో కూడా రైతులు నేరుగా చెప్పారు, మీరు మాకు బీమా కట్టారన్న మా సంగతే, మాకు బీమా వచ్చే వరకు మాకు తెలియలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి ఆ రైతు పేరుతో బీమా కట్టేశారు డబ్బులు ఇన్సూరెన్స్ కంపెనీలకి. వాళ్ళకి పంట నష్టం వచ్చినప్పుడు, ఆ ప్రకృతి ప్రళయం సృష్టించినప్పుడు, విధ్వంసం జరిగినప్పుడు, ఆ పంట బీమా చేతికి వచ్చినప్పుడు అప్పుడు అర్థమైంది రైతుకి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి మా పేరు మీద బీమా కట్టారు, బీమా డబ్బులు కట్టడం వల్ల మాకు డబ్బులు వచ్చినాయి అని. కానీ ఈ ప్రభుత్వం అలా చేసిందా? అంతేకాదు, చాలా వరకు ఇక్కడ దాదాపు ఇప్పుడు అనంతపురంలోనంట ఒక 600 ఎకరాల పంటకు స్టోర్ చేసే ఒక గొడౌన్ను ప్రభుత్వం నిర్వహించే గొడౌను కరెంటు బిల్లులు చెల్లించాల్సి వస్తుంది అని కట్టలేక ఆ గొడౌను నిర్వహణ ఆపేశారు. దాంతో వీళ్ళ పండించిన పంటను స్టోర్ చేసుకునే అవకాశం లేక చాలామంది అరటి రైతులు నష్టపోయారు.
చాలామంది రైతులు కనీసం మద్దతు ధర రాక ఆ పంటను ఏం చేసుకోవాలో తెలియక నష్టాల పాలయ్యారు. అలాగే ధాన్యం సేకరణ మేము చేస్తున్నాము అంటూ వ్యవసాయ శాఖ మంత్రి చెప్పుకొచ్చారు. కానీ అక్కడ ధాన్యం సేకరణే ఎక్కడా జరగట్లేదని చెప్పి రైతులు ఆవేదన చెప్తున్నారు. మొక్కజొన్న పంట కొంటామని చెప్పింది, కానీ ఏ ప్రభుత్వం కొంది? ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఎక్కడ కొంది అనేది రైతులు అడుగుతున్నారు. అంటే రైతులకు మద్దతు ఇవ్వాల్సింది, మద్దతు ధర కల్పించి కొనుగోలు చేయాల్సిన ప్రభుత్వం సైలెంట్గా ఉంది. కార్పొరేట్ శక్తులకి అమ్మాలి అంటే ఆ పంటని అమ్ముకోలేక, వాళ్ళు అడిగే తక్కువ ధరకి ఇచ్చుకోలేక పంటను రోడ్డు పక్కన పడేస్తున్నారు, పంటను వదిలేస్తున్నారు. చేజేతులారా పంటని వాళ్ళు అంటే నెలలు తరబడి వాటికి నీరు పెట్టి, నారు పోసి నీరు పెట్టి, మందులు జల్లి ఎంతో కష్టపడి డబ్బులు నాలుగు డబ్బులు చేతికొస్తాయి అనుకున్న సమయానికి ప్రభుత్వాలు సహకరించకపోవడం, ప్రకృతి విపత్తుల ప్రభావంతో పంట కోల్పోవడంతో అన్నదాత కన్నీరు పెడుతున్నాడు. మమ్మల్ని ఆదుకుంటా అయ్యి అని ఓట్లు వేసిన ప్రభుత్వాలు కనీసం వాళ్ళ వైపు కనీసం చూడకుండా, వాళ్ళకి సహకారం అందించకుండా, మేము అభివృద్ధి చేస్తున్నాం, సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొస్తున్నాం, కోట్ల రూపాయలు, వేల వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నాయని గొప్పలు చెప్పుకోవడానికి తప్ప, ఇక్కడ ఓటు వేసి గెలిపించిన రైతు కన్నీళ్లు తొడవాలి అనే ఆలోచన కనీసం ప్రభుత్వానికి లేకపోవడం నిజంగా ఓటు వేసిన రైతు దౌర్భాగ్యం అనే ఒక ఆవేదనని ఎప్పుడు పట్టించుకుంటారో, వాళ్ళ గోడు ఎప్పుడు వింటారో. అందుకే చాలామంది రైతులు Jagan హయాములో మద్దతు ధరకు పంట అమ్ముకున్న రైతులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వానికి, వాళ్ళందరూ కోరుకుంటున్నారు, ఎవరైతే తనకు తెలియకుండా తన బీమా సొమ్ము చెల్లించి తనకి బీమా సొమ్ములు వచ్చేలా Jagan చేశారని భావిస్తున్నారో వాళ్ళందరూ కోరుకుంటున్నారు మళ్ళీ Jagan కావాలి అనేది. ఇలాంటి రైతులందరూ కోరుకుంటున్నారు Jagan మళ్ళీ కావాలి అనేది. ఇది వైసీపీకి ఎంతవరకు తెలుసు? ఇది ఎంతవరకు వైసీపీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న రైతుల తరపున పోరాటం చేస్తుంది? అలాగే దీన్ని కరెక్ట్ చేసుకోవాలన్న ఆలోచన కూటమి ప్రభుత్వం ఎంతవరకు చేస్తుంది? వేచి చూడాలి.